Hello friends, welcome to Dinni Ruchulu YouTube channel. ఈరోజు మనం బియ్యం పిండి Kudumulu ఎలా చేసుకోవాలి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక గ్లాస్ బియ్యం తీసుకొని గిన్నెలో వేసుకొని గంటసేపు నానబెట్టుకోవాలి. గ్లాస్ బియ్యానికి ఒక బెల్లపు గడ్డ వేసుకోవాలి. కాలు కిలో బియ్యానికి కాలు కిలో బెల్లం వేసుకోవాలి. నానబెట్టిన బియ్యాన్ని ఆరబెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకొని బాండీలు పెట్టుకొని బియ్యాన్ని వేసుకొని దోరగా వేగనివ్వాలి. మిక్సీ గిన్నె తీసుకొని బియ్యంతో పాటు యాలక్కాయలు వేసుకొని మెత్తగా పిండి చేసుకోవాలి. ఒక గిన్నె తీసుకొని పిండి వేసుకొని కొబ్బరి ముక్కలు వేసుకొని బెల్లం వేసుకొని బాగా కలుపుకోవాలి. పొడి పొడిగా నీళ్లు వేసుకుంటూ ముద్దలు కట్టుకోవాలి. ఒకేసారి నీళ్లు వేసుకుంటే ముద్ద ముద్దగా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని ఇడ్లీ పాత్ర పెట్టుకొని నీళ్లు వేసుకొని బాగా వేడైనాక ఇడ్లీ ప్లేట్కి లైట్గా నూనె అప్లై చేసుకొని అప్పుడైతే Kudumulu అంటుకోవు. పిండిని చేతితో తీసుకొని ఉండలా చేసుకొని ఇడ్లీ ప్లేట్లో పెట్టుకోవాలి. పిండిని మీడియం సైజు ముద్దలా చేసుకొని ఇడ్లీ ప్లేట్లో పెట్టుకోవాలి. పెద్ద సైజు ముద్దలా చేసుకుంటే లోపల పచ్చిగా ఉంటుంది. ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ప్లేట్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద 30 నిమిషాలు ఉడికించాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరమైన బియ్యం పిండి Kudumulu రెడీ.